నమస్తే అండి, నా పేరు Doctor Bhavya Bayana, consultant surgical oncologist, KIMS hospital, Gachibowli. ఈరోజు ఇప్పుడే ఒక పేషెంట్ వచ్చెళ్ళారు, ఆవిడ గురించి మాట్లాడదాం అనుకుంటున్నాను. అంటే మామూలుగా మనకి ఎక్కడైనా దురద వచ్చినా, దద్దుర్లా వచ్చినా, చర్మం పొక్కిపోయినట్టు అయినా జనరల్గా ఏం చేస్తాం, ఏదో ఒక మందు రాస్తాము, అట్లా నెట్టుకొస్తూ ఉంటారు, స్కిన్ డాక్టర్కి చూపిస్తారు. అదే సేమ్ ప్రాబ్లం మీకు నిప్పుల పైన అంటే చర్మం పైన వచ్చిందంటే దాన్ని అట్లానే కానివ్వచ్చా, అది ఏదైనా సింపుల్ చర్మం సంబంధించిన వ్యాధైనా లేకపోతే క్యాన్సర్ అయి ఉండే నేచర్ ఉందా అని. ఎందుకంటే రీసెంట్ పాస్ట్లో నేను ఇద్దరు ముగ్గురు పేషెంట్స్ని చూశాను, వాళ్ళు ఇలాగే సేమ్ చర్మం పైన చిన్న పుండు ఉంది, లిటరలీ ఏంటంటే నిప్పులు మొత్తం ఇరోడ్ అయిపోయింది. అంటే ఒక పక్క నిప్పులు ఉంటుంది, ఇంకో పక్కన చర్మం అనేది లేదు, మొత్తానికి పోయింది. అయినా సరే వాళ్ళేంటి ఏదో ఒక డాక్టర్ దగ్గర చూపించుకుంటున్నారు, ఆ తర్వాత ఒక రొమ్ము స్కానింగ్ చేయించుకుంటున్నారు. రొమ్ము స్కానింగ్ ఏంటంటే రొమ్ము లోపల ఏమైనా క్యాన్సర్ ఉందా లేదా అనేది చూడగలుగుతుంది, చెప్తుంది. కానీ ఇలా నిప్పుల పైన క్యాన్సర్ ఉందా లేదా అనేది రొమ్ము స్కానింగ్లో తెలియదు. సో ఇప్పుడు మీరు ఎవరైనా నాకు రిపోర్ట్స్ పంపించారు, నాకు చెప్పడం మాత్రం ఇలా కొంచెం దురదగా ఉంది నిప్పుల పైన అని చెప్తారు. ఆ రిపోర్ట్ నాకు పంపిస్తే రిపోర్ట్ లోపల రొమ్ము లోపల ఏం లేదని చెప్తూ ఉంటుంది దాంట్లో. సో నేను చూసిన వెంటనే ఓన్లీ వాట్సాప్లో ఫోన్లో కన్సల్టేషన్ అయిందనుకోండి, నేనేం చెప్తానంటే ఓకే ఇది నార్మలే అమ్మా, ఏం వరి అవ్వాల్సిన అవసరం లేదు, మళ్ళీ ఒక సంవత్సరం తర్వాత చూపించుకోండి అని చెప్తున్నాను. ఇలాగే జరుగుతుంది. ఇప్పుడు ఒక ట్రైన్డ్ స్పెషలిస్ట్తో కంటితో చూపించుకోవాల్సిన ప్రాబ్లం ఇది. అలా కంటితో చూస్తే మాకు అర్థమవుతుంది, ఇది మిగతా స్కానింగ్లో కానీ ఎక్కడా తెలియదు అనమాట, కంటితో చూస్తే మాత్రమే తెలుస్తుంది. కంటితో చూసినప్పుడు ఓకే ఇలా ఉంది కాబట్టి ఇది ఏమన్నా పేజెట్స్ డిసీజ్ అంటాం. పేజెట్స్ డిసీజ్ అంటే ఒక రకమైన క్యాన్సర్ లాంటిదే, కాకపోతే ఇది నిప్పుల్ ఏరియోలాలో వస్తుంది. కొన్ని కొన్నిసార్లు ఇది రొమ్ములో గడ్డ కింద కూడా మారిద్ది, కానీ చాలా మటుకు సంవత్సరం రెండు సంవత్సరాలు పైబడినా కూడా ఓన్లీ చర్మం మటుకే ఇన్వాల్వ్ అయ్యి, చర్మం అంటే ఎస్పెషల్లీ నిప్పుల్ అండ్ ఏరియోలా ఈ రెండు మటుకే ఇన్వాల్వ్ అయ్యి కింద గడ్డ లేకుండా ఆ చర్మం చిన్న చిన్నగా తినేస్తున్నట్టు నిప్పులు మొత్తం పోవడం, ఆ పక్కన ఏరియోలా ఏదైతే ఉంటుందో అదంతా కొంచెం సాగిపోయినట్టు అవడం, ఇటు పక్కకి ఇటు పక్కకి సైజ్ చూసుకుంటే మీకు సైజులో డిఫరెన్స్ ఉంటుంది. ఆ నల్ల ఏరియా ఏదైతే ఉందో అదంతా ఇంక్రీజ్ అవుతుంది. ఇంతే. దీన్ని చూసి చాలామంది చర్మం వ్యాధి అనుకొని ఏవో మందులు రాసుకోవడం, తైలం రాసుకోవడం, అలా ఏదో ఒకటి చేసి నెట్టుకొస్తూ ఉంటారు. మా దగ్గరికి వచ్చినప్పుడు ఇలా చూసినప్పుడు మేము ఏం చేస్తామంటే డౌట్ ఉంది, పేజెట్స్ డిసీజ్ అనేది ప్రాబ్లం రేర్గా వస్తుంది, కానీ మేము క్యాన్సర్ స్పెషలిస్ట్ కాబట్టేమో మేము ఎక్కువగానే చూస్తూ ఉంటాము. సో ఇలా వచ్చినప్పుడు వీటికి చిన్న ముక్క పరీక్ష చేస్తాము. ముక్క పరీక్ష అంటే ఏదైతే చర్మం పుండు పడిపోయి ఉందో నిప్పులు కానీ దానికి ఏరియాలో కానీ దాని నుంచి చిన్న చర్మం ముక్క తీసి దాన్ని పరీక్షకు పంపిస్తాం అన్నమాట. ఈ పరీక్షలో పేజెట్ డిసీజ్ అవునా కాదా అని కన్ఫర్మ్ అవుతుంది.
ఇలా కన్ఫర్మ్ అయింది, మీకు ఇదివరకు ఆల్రెడీ రొమ్ముకు స్కానింగ్ అవ్వలేదు, అలాంటప్పుడు ఒక రొమ్ము స్కానింగ్ చేయించుకొని చర్మం వరకే ఉందా లోపల వరకు ఉందా దీన్ని బట్టి ట్రీట్మెంట్ ఆప్షన్స్ ఉంటాయి. సో ట్రీట్మెంట్ ఆప్షన్స్కి వస్తే ఇంకా క్యాన్సర్ లాంటిదే అంటున్నాను కాబట్టి ట్రీట్మెంట్ సర్జరీ ఉంటుంది. ఆ సర్జరీలో ఓన్లీ చనుము దాని కింద ఉన్న టిష్యూ కూడా తీసే మార్గం ఉంటుంది. అలా తీస్తే మిగిలిన బ్రెస్ట్కి ఇంకా క్యాన్సర్ వచ్చే నేచర్ ఉంటుంది కాబట్టి మిగిలిన బ్రెస్ట్కి అంతా రేడియేషన్ ఇస్తాం అనమాట. కొంతమంది పెద్ద వయసు వాళ్ళు ఏంటి అంటే మళ్ళీ రేడియేషన్కి వెళ్ళడం మాకు ఇష్టం ఉండదు, మాకు వద్దు అనుకోవడం, ఏదో ఒక రీజన్స్, ఇలా మల్టిపుల్ రీజన్స్ వల్ల రేడియేషన్ వద్దు అనుకున్న వాళ్ళకి కొన్ని కొన్నిసార్లు ఈవెన్ చనుము నిపుల్ మట్టికే, చర్మం మట్టికే ఉన్నా సరే రొమ్ము మొత్తం తీసేస్తాము. ఎందుకంటే ఈ పేజెట్స్ డిసీజ్ ఎలా వస్తుంది అని మామూలుగా డిస్కషన్లోకి వెళ్తే బ్రెస్ట్లో డక్స్ ఉంటాయి, అంటే పాల గ్రంథులు ఉంటాయి కదా, దాని నుంచి వచ్చే పైపులు లాంటివి పాలు ఫైనల్గా నిప్పుల్లోంచి బయటకు వస్తాయి. దానికి ఒక ట్యూబ్స్ లాంటివి ఉంటాయి అనమాట. అక్కడ పాలు ప్రొడ్యూస్ అవుతాయి, ఆ ట్యూబ్లోంచి బయటకు వస్తాయి. ఈ ట్యూబ్స్లో ఈ క్యాన్సర్ సెల్స్ అనేవి ఫామ్ అయ్యి అలా బయటకు వచ్చి నిప్పుల పైన అంటే చర్మం పైన డిపాజిట్ అయ్యి ఇలాంటి క్యాన్సర్ రావడం అనేది జరుగుతుంది అంటాం. సో అలా అవుతున్నప్పుడు మనం సోర్స్ను కూడా తీయాలి కదా, అంటే చర్మం మటుకు తీస్తే సరిపోదు కాబట్టి రొమ్మును కూడా, రొమ్ములో ఏదైతే ఈ డక్ట్స్ అంటున్నామో వాటిని కూడా అడ్రస్ చేయాల్సి వస్తుంది. దీనివల్ల ట్రీట్మెంట్ అనేది మీకు జనరల్గా రేడియేషన్, సర్జరీ, కొన్ని కొన్నిసార్లు అవసరమైతే కీమోథెరపీ. ఏ ట్రీట్మెంట్ ఎప్పుడు అనేది మీరు జనరల్గా డిస్కస్ చేసుకోవాలి. సో నేను చెప్పేది ఏంటంటే ఏదైనా ప్రాబ్లం వచ్చిన వెంటనే చాలా రోజులు సాగదీయకండి. ఏదైనా ప్రాబ్లం ఒక రెండు వారాలు అయింది, మూడు వారాలు అయింది, మీరు లోకల్గా ట్రీట్మెంట్ తీసుకుంటున్నారు, ప్రతిసారి పరిగెత్తుకుంటూ క్యాన్సర్ స్పెషలిస్ట్కి రావాల్సిన అవసరం లేదు. చూపించుకున్నారు లోకల్ డాక్టర్కి, కానీ తగ్గట్లేదు. ఆ తగ్గట్లేదు అన్నప్పుడు ఎంత గ్యాప్ ఇవ్వాలి అనేది ఆలోచించుకోవాలి. కొంతమంది రెండు సంవత్సరాలు, మూడు సంవత్సరాలు కూడా నెట్టుకొస్తున్నారు. అలా కాదు, తగ్గట్లేదు అన్నప్పుడు ఓ నెల అవ్వైంది తగ్గలేదు అన్న వెంటనే కంపల్సరీ ఒక స్పెషలిస్ట్ డాక్టర్ని కలిస్తే వాళ్ళు ట్రైనింగ్ బట్టి వాళ్ళు ముందు చూసుంటారు కాబట్టి ఇలా రేర్ కండిషన్స్ కూడా ఐడెంటిఫై చేయగలుగుతారు. సో పేజెట్స్ డిసీజ్ అనేది కూడా ఒక రకమైన క్యాన్సరే. ఇది జనరల్గా దురద, దద్దుర్లాగా స్కేలింగ్ అంటారు, చిన్న చిన్న పొట్టులాగా లేచిపోవడం, నిప్పులంతా తినేస్తుంది, మీకు కనిపించకుండా నిప్పులు అనేది ఉండదు, అది కూడా అలా మెల్లమెల్లగా అవుతుందన్నమాట. ఇలా జరిగే అవకాశం ఉంటుంది. దీన్ని కానీ మీరు నోటీస్ చేస్తే టూ వీక్స్ ఆర్ త్రీ వీక్స్కి మించి వెయిట్ చేయకండి. ఒక క్యాన్సర్ స్పెషలిస్ట్ని కన్సర్న్ చేసి వాళ్ళ దగ్గర నుంచి ఫర్దర్ ట్రీట్మెంట్ అడ్వైస్ తీసుకోండి. మీరు ఇలాంటి ప్రాబ్లం ఎవరిలో అయినా చూసినా, వాళ్ళు ఏమన్నా అడ్వైస్ చేసినా సరే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, దాని గురించి ఫర్దర్గా డిస్కస్ చేద్దాం. Thank you.